సో మిర్చిలో చూసుకున్నట్లయితే దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై స్ప్రేలు అయితే చేయడం జరుగుతుంది. దాదాపుగా మనం ఆగస్టు లాస్ట్ నుంచి ఫిబ్రవరి లాస్ట్ అలాగే మార్చి వరకు అయితే రైతులందరూ కూడా వివిధ రకాల మందులన్నీ కూడా స్ప్రే చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. సో చాలా మంది రైతులందరూ కూడా తెలిసి తెలియక వివిధ రకాల మందులు కొట్టుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క సంవత్సరం వచ్చేసి సో మా యొక్క తోటలో ఏమేమి కొట్టడం జరిగింది, అలాగే టెక్నికల్స్, అలాగే ఏ ఏ మందులు స్ప్రే చేసుకుంటే మంచి దిగుబడులు వస్తాయి. సో ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్లో ఈ యొక్క స్ప్రేలు మీరు ఫాలో అయినట్లయితే మంచి దిగుబడులు అయితే వచ్చే అవకాశం ఉంది. సో అందరికీ రైతులందరికీ కూడా నమస్కారం అండి. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్లో డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్, అలాగే వివిధ రకాల పంటల మీద ఏ ఏ మందులు, అలాగే ప్రతి ఒక్క సలహాలు సూచనలు అన్నీ కూడా మార్కెట్ సంబంధించి మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులందరికీ కూడా రైతు సోదరులు షేర్ చేసినట్లయితే ఇంకా రైతులందరూ కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల తోటి రైతులందరూ కూడా తెలిసే అవకాశం ఉంది. సో మొదటి స్ప్రేగా అలాగే ఈ యొక్క స్ప్రేలన్నీ కూడా మీరు ఫాలో అయినట్టు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ క్లియర్ కట్గా అర్థమయ్యే అవకాశం అయితే ఉంది. సో ముందుగా చూసుకున్నట్టయితే మిర్చి వచ్చేసి మనకి పంట వ్యవధి వచ్చేసి నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులు, దాదాపుగా తొంభై డెబ్బై ఎనభై రోజుల్లో మొదటి క్రాప్ సెట్టింగ్ అది రావడం జరుగుతుంది. సో మొదటి క్రాప్ సెట్టింగ్ ఎప్పుడైతే వస్తుందో ఆ తర్వాత వచ్చేసి చాలా మంది బయోలు, ఆర్గానిక్ ప్రొడక్ట్లు, అలాగే వివిధ రకాల మందులన్నీ కూడా ఈ టెక్నికల్స్ వదిలేసి వెళ్ళడం జరుగుతుంది. సో తెగుళ్ళు రావడం కానీ, అలాగే వివిధ రకాల ప్రతి ఒక్కరు కూడా వచ్చినప్పటికి కూడా సో కొన్ని తిప్పుకొని కొన్ని తిప్పుకోకుండా ఉండడం, అలాగే దిగుబడి రాకపోవడం, అలాగే ఇగురు పిక్కలు కావడం, సో బొడ్డెకాయలు కావడం, అలాగే తెగుళ్ళు ఏదైతే ఫంగిసైడ్ అటాక్ అవుతుందో ఎక్కువ రైతులు పొడులు ఎక్కువ కొట్టకుండా లిక్విడ్ శాతాలు ఎక్కువ కొట్టడం. సో సో మార్క్ మంచిగా తోట కాసినప్పటికి కూడా ఇరవై క్వింటాలు కాస్తే అందులో పదిహేను క్వింటాలు తాలు అవడం. సో ఇలాంటి టెక్నికల్ కాంపోజిషన్ తెలియక అలాగే రైతులందరూ కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకుంటా ముందుకెళ్ళడం జరుగుతుంది. సో ఏ విధమైనటువంటి ఈ యొక్క స్ప్రేలు మీరు ఫాలో అయినట్లయితే సో తక్కువ దిగుబడులు అంటే ఏదైతే ఉందో తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడులు ఎకరానికి ఎట్లా అడ్డగోలుగా కాసినా కానీ, ఎన్ని తెగుళ్ళు, ఎన్ని ఎఫెక్ట్లు, ప్రకృతి వైపరీత్యాలు ఎన్ని ప్రభావితం చేసినా కానీ తక్కువలో తక్కువ ఇరవై ఐదు క్వింటాల నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు అయితే వచ్చే అవకాశం ఉంది. సో నేను చెప్పేటువంటి ఈ యొక్క స్ప్రేల వివరాలు ప్రతి ఒక్కరు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోలన్నీ కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దాదాపుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వీడియోలే ఉంటాయండి ఈ స్ప్రేలు వీడియోలు. ఈ ఫాలో అయినట్లయితే ఈ సంవత్సరం మంచిగా ఉండే అవకాశం ఉంది. ఆంధ్ర, తెలంగాణలో, కర్ణాటక వేసినటువంటి మిర్చి రైతులందరూ కూడా సో వాళ్ళ యొక్క పంటలు మంచిగా పండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ముందుగా చూసుకున్నట్లయితే సో మొదటి స్ప్రేగా రైతులందరూ కూడా వేసినటువంటి వ్యవధి, కాల వ్యవధి చూసుకుంటే తోట వేసినటువంటి కాల వ్యవధి నుంచి ఫస్ట్ రోజు, రెండో రోజు నుంచి అందరూ కూడా సల ఏదో ఒకటి మందు కొట్టడం చల్లటం జరుగుతుంది. సో ముందుగా మనం పంట వేసినప్పటి నుంచి చూసుకున్నట్లయితే సో ఒక రోజు ఆగాక కానీ, రెండు రోజులు ఆగాక కానీ, లేకపోతే అదే వేసినటువంటి ఈ యొక్క నర్సరీ నార అయినట్లయితే బ్రహ్ముల్లో నీళ్లు కలుపుకొని బ్లూ కాపర్ కలుపుకొని చల్లుకున్నట్లయితే సో ఏ విధమైనటువంటి తెగులు రాకుండా ఆ యొక్క వైరస్ డిసీజ్ రాకుండా ఉండడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క బేయర్ కంపెనీ అది గౌస్ కానీ ఇలాంటివి మనం చల్లుకున్నట్లయితే యూరియాలో కలిపి కానీ, సో రేషన్ బియ్యంలో కలిపి చల్లుకున్నట్లయితే గౌస్ చల్లుకుంటే ఈ యొక్క వేరు పురుగు, వేరు మానుకుళ్ళుడు ఇలాంటి సమస్యలు రాకుండా ఉండడం జరుగుతుంది. సో రైతులు వేసినటువంటి వారం వ్యవధి తర్వాత చూసుకున్నట్టయితే బేయర్ కంపెనీ యాండ్రకాల్ అండి. సో ప్రోపిని బిందులో వచ్చేసి seventy percent W P water permeant అలాగే వెదర్ పర్మినెంట్స్ కాంబినేషన్ ఉంటుంది. సో అన్నీ కూడా సెవెంటీ పర్సెంటేజ్ ప్రోపిని యాండ్రకాల్ బేయర్ కంపెనీది. మనం ఎకరానికి డోసేజ్ చూసుకున్నట్లయితే సో చిన్న మొక్కలు కాబట్టి పావు కేజీ నుంచి అర కేజీ మధ్యలో, అంటే dosage one litre for one one gram or two grams అని వాడుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. ఒక పావు కేజీ మార్కెట్లో చూసుకున్నట్లయితే ధర చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ ఈ మధ్యలో ఉండడం జరుగుతుంది. సో ఇది మీరు వాడుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. అలాగే మీకు ఎండ్రకాలు కన్ ఎండ్రకాలు ఏ విధంగా పనిచేయడం జరుగుతుంది చూసుకున్నట్లయితే ప్రధానంగా వచ్చేటువంటి ఈ యొక్క మన ఈ డిసీజెస్ ఏదైతే ఉన్నాయో ఫంగిసైడ్ అటాక్ కానీ అలాగే ఈ బ్యాక్టీరియల్ డిసీజ్ ఏదైతే వస్తాయో దాని మీద ప్రతి ఒక్కటి దాని మీద కూడా ఈ యొక్క చిన్న చిన్న పురుగులు ఏదైతే ఉంటాయో మొక్క వేసినప్పటి నుంచి పది రోజులు అంటే మనం పది రోజులు దాటడం జరుగుతుంది. సో చిన్న చిన్న అయినటువంటి మనం మనకి జ్వరం వస్తే ఏ విధంగా డిసీజ్ వస్తాయో ఆ మొక్క వేసినప్పుడు కూడా ఆ విధంగా వేర్లన్నీ కూడా లోపలికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క ఫంగిసైడ్ మీద పోరాడే అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క టైంలో దాన్ని మనం ఇచ్చుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. ఇది లేని ఎడల రైతులందరూ కూడా బ్లూ కాపర్ బ్లూ కాపర్ మనం చూసుకున్నట్లయితే నేను చెప్పినట్టు మీరు వేసినప్పుడు రమ్ముల్లో నీళ్లు కలుపుకోవడం కానీ పాదుల్లో వేసుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. అలాంటి ఎరడ ఎవరైనా వేయనట్లయితే బ్లూ కాపర్ ఫస్ట్ స్ప్రేగా కొట్టుకున్నట్లయితే, ఎందుకంటే చిన్న చిన్నగా మనం మొక్కకి ఎక్కువ పెట్టుబడి ఇచ్చుకోవాలి కానీ ముందే ఏ ఏ పెద్ద పెద్ద బ్రాండెడ్ మందులు కొడితే సో ఏమి దిగుబడి రావండి. సో ఎందుకంటే మొక్క వేసేటప్పటికి ఎకరానికి నలభై నుంచి యాభై వేలు ఖర్చు అవుతుంది. అయినప్పటికీ కూడా చిన్న చిన్నగా పెట్టుబడి పెట్టుకుని వెళ్ళాలి కానీ వయసు తక్కువ ఉన్నదానికి మనం ఎక్కువ పెట్టుబడి పెడితే అది బతకలేదండి. ఎందుకంటే సో దానికి ఎంత కావాలో అంతే తీసుకుంటుంది. నేను అదే చెప్తున్నా, ఎందుకంటే ల్యా మనం సీజన్లో వెళ్ళేటప్పుడు అర కేజీ డోస్ ఇచ్చినా కానీ ఎకరం తీసుకుంటుంది. కానీ ఇప్పుడు మనం ఈ తక్కువ మందులు అంటే ఏదైతే ఉన్నాయో ఎక్కువ డోసేజ్ కొడితే మొక్క ఎక్కువగా ఎదుగుదల రాదు. డోసేజ్ వివరంగా సో లేట్ మనం ఏదైతే ఈ ట్యాంకర్కి మనం ఎంత ఎంఎల్ వేసుకోవాలనేది కూడా చెప్పడం జరుగుతుంది. సో బ్లూ కాపర్ కూడా ఒక పావు కేజీ మనం వాడుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. సో ఈ విధంగా మొక్క వేసినటువంటి దగ్గర నుంచి మొదటి స్ప్రే వరకు ఏ విధంగా జరుగుతుందో ప్రాసెస్ చెప్పడం జరిగింది. సో ఈ బ్లూ కాపర్ అనేవి కూడా ప్రధాన బ్రాండెడ్ టాటా కానీ ఇలాంటి కంపెనీలు అన్నీ కూడా ఉన్నాయి. సో మార్కెట్లో ఏ దొరికినా కానీ టెక్నికల్ సేమ్ ఉంటుందండి, కంపెనీలు డిఫరెంట్గా ఉంటాయి. సో బ్లూ కాపర్ ఏదైనా వాడుకోవచ్చు. అలాగే యాండ్రకాలు చూసుకుంటే బేయర్ కంపెనీ యాండ్రకాలు దొరికితే రైతులందరూ వాడుకోండి. ఇంకా ఉన్నాయి యూపీలో ఉన్నాయి, చాలా కంపెనీలు ఉన్నాయి. సో ఇలాంటివి వాడుకున్నట్లయితే మిర్చిలో ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండే అవకాశం ఉంది. అలాగే వేసినటువంటి దగ్గర నుంచి మా అంటే పది నుంచి పదిహేను రోజులు, ఇరవై రోజులు ఈ మధ్యలో వచ్చేసి ఒకసారి మనం చూసుకున్నట్లయితే మందు కట్లు వచ్చేసి కాంప్లెక్స్ కింద ఎరువులు వచ్చేసి డిఏపి యూరియా కాంబినేషన్ ఇచ్చుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. అలాంటి ఎడల లేకపోతే ఈ యొక్క వేప పిండి పిట్టు ఏదైతే ఉంటుందో మన దగ్గర దొరికేటువంటి ఇఫ్కో కంపెనీ కాగా కానీ నాగార్జున కంపెనీ కానీ ఇలాంటి కంపెనీల్లో అన్ని రకాల కంపెనీల్లో కూడా వేపపిండి వేప పిట్టు అయితే ఉండడం జరుగుతుంది. రంపం పొట్టు అలాగే ఒరిజినల్గా అయితే వేపపిండి ఉండదు, కొన్ని మంది రంప పిట్టు ఉంటుంది, కొంచెం ఇది వేపపిండి ఉంటుంది. సో అవి రైతులందరూ కూడా చూసి మంచిగా వేపపిండి యూరియా యూరియా కానీ యూరియా లేని ఎడల ఈ యొక్క వేపపిండి కానీ అలాగే డిఏపి మనం ఎకరానికి వచ్చేసి డిఏపి యాభై కేజీలు, అలాగే యూరియా వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజీస్ కానీ చాలా మంది రైతులు యాభై కేజీలు కూడా ఇచ్చుకుంటున్నారు, బాగానే ఉంటుంది. సో ఒక్కసారి యూరియా వేయండి అంటే ఇంకా యూరియా మాత్రం వేయొద్దు. యూరియా మళ్ళీ మనం ఒక్కసారి క్రాప్ కటింగ్ చేసిన తర్వాతే మనం వాడుకోండి. ఎందుకంటే డిఏపి వేయడం వల్ల ఏమవుతుందంటే సో ప్లాంట్ ఏదైతే ఉన్నదో ఆ యొక్క సర్కిల్ నుంచి మనం నర్సరీలో కూడా యూరియా వేస్తారండి, ఎందుకంటే దగ్గరలో ఉంటుంది కదా, ఎమ్మటిలో తీసుకుంటుంది. అలాగే మనం డిఏపి వేయడం వల్ల పంట వ్యవధి ఆరు నెలల కాలంలో ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్నగా తీసుకొని ఆ యొక్క ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ ఏ విధంగా ఉందో పనిచేయడం జరుగుతుంది. సో డిఏపి ఈ విధంగా వర్క్ చేయడం జరుగుతుంది. యూరియా చూసుకున్నట్టయితే నల్లదనం గ్రోత్ మంచిగా రావడం కోసం పనిచేయడం జరుగుతుంది. సో ఏ యూరియా వేసినప్పటి నుంచి తర్వాత మళ్ళీ దోమ వచ్చే అవకాశం ఉంది, కానీ అది సెకండ్ స్ప్రేగా చెప్పుకుందాం. ఈ విధంగా రైతులందరూ వేసినటువంటి ఫస్ట్ రోజు నుంచి ఈ యొక్క పదిహేను రోజుల వరకు ప్రధానంగా మనం వేసుకున్న కాడ నుంచి బ్లూ కాపర్ కానీ ఈ యొక్క గౌస్ చల్లుకున్నా కానీ లేకపోతే యాండ్రకాల్ స్ప్రే చేసుకున్నా కానీ మంచిగా ఉండే అవకాశం ఉంది. ఎక్కువ ఎక్కువ మందుల కోసం వెళ్ళి రైతులందరూ ఇబ్బంది పడమాకనండి. తక్కువ అంటే ఏదైతే ఉందో వయసు తక్కువ కాబట్టి చిన్న చిన్నగా మనం పెట్టుబడి పెంచుకుంటూ పోవాలి, కానీ ఒకేసారి వేల వేల పెట్టుబడి పెడితే మొక్కలు మంచిగా ముందుకు రావు. ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా గమనించగలరు. మన ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా స్ప్రేల వివరాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏ ఏ కాంబినేషన్లో ఏ ఏ మందులు ఏ విధంగా పనిచేయడం జరుగుతుంది అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో ఉంటానండి, బాయ్.